SHASTRA తిరుప్పావై 14వ పాశురం. ఏమో సఖీ, ఇదేమి ముందుగా మమ్ములను లేపుదమంటివి కదా, ఇంతవరకును పండుకునేయున్నావు. లే లెమ్ము, తెల్లవారిపోయినది చూడు. మీ పెరటిలోని ఎర్ర కలువలు విచ్చుకున్నవి, నీలోత్పలాలు ముకుళించినవి. కాషాయాంబరులైన మునులు యోగులు తెల్లటి పలు వరుసలు కలవారందరూ దేవాలయములు భగవదారాధనా నిమిత్తమై కోవెల తలుపులు తీయటానికి కుంచకులను తాళపు చెవులను తీసుకుని వెళ్ళుచున్నారు. ఇవి అన్నియు ప్రాతకాల సూచనలే కదా. నీవు చేసిన వాగ్దానమును మరిచితివా? నీకేమి, నీవు పూర్ణురాలు కదా. సరే, ఇకనైనా లేచిరమ్ము. వాగ్దానమును మరచిన సిగ్గులేనిదానా, లేవమ్మా ఎనగా నన్నేల నిందింతురు, నేనేమి చేయవలే అనగా శ్రీ శంఖచక్రములచే విరాజిల్లుచున్న విశాల సుందర భుజములు కలవానిని పంకజాక్షుని ఆ శ్రీకృష్ణుని గుణగణములను మధురమైన స్వరమున కీర్తించవలెను. మేమును నీతో కలిసి పాడెదము. ఇట్లు గోష్ఠిగా సంకీర్తనము చేసిన మన వ్రతము ఫలించగలదు. కావున వెంటనే మేల్కొనవమ్మా అని గోదాదేవి ఈ పాశురమున 9వ గోపికను లేపుచున్నది. 14వ పాశురం సమాప్తం.